ప్రియమైన మిత్రులారా, రిపబ్లిక్ డే రోజు రాజ్యాంగాన్ని గుర్తు చేసుకునే రోజు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు మర్చిపోతే ఏమవుతుంది? నేను సస్పెండ్ అయినా పర్లేదు, అంబేద్కర్ పేరు మర్చిపోతే మాత్రం మౌనంగా ఉండను అంటూ ఒక మహిళ నిలబడి ప్రశ్నించింది. ఈ మాటలు అన్నది ఎవరు? ఎక్కడ జరిగింది? ఎందుకు జరిగింది? చట్టం ఏం చెబుతోంది? ఈ వీడియోలో మొత్తం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహారాష్ట్రలోని నాసిక్ పోలీస్ పరేడ్ గ్రౌండ్, జనవరి 26 గణతంత్ర దినోత్సవం. అక్కడ జరిగిన ప్రధాన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రధాన అతిథిగా వచ్చేసిన వారు కేంద్ర మంత్రి గిరీష్ మహాజన్. ఇక్కడ స్పష్టంగా చెప్పాలి, గిరీష్ మహాజన్ భారతీయ జనతా పార్టీకు చెందిన కేంద్ర మంత్రి. ఆయన తన ప్రసంగంలో దేశం, రాజ్యాంగం గురించి మాట్లాడారు. కానీ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు ప్రస్తావించలేదు. అదే సమయంలో అక్కడే ఉన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మహిళా అధికారి మాధురి జాదవ్ తన సీట్లోంచి లేచి స్టేజ్ దగ్గరకు వెళ్ళి కేంద్ర మంత్రిని నేరుగా ప్రశ్నించారు. రాజ్యాంగం గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు రాజ్యాంగ నిర్మాత పేరు ఎందుకు చెప్పలేదు? సమానత్వం, న్యాయం, స్వేచ్ఛ ఈ విలువలన్నీ బిఆర్ అంబేద్కర్ రచనల నుంచే వచ్చాయి కదా. మంత్రి ప్రసంగాన్ని అడ్డుకొని ఈ ప్రశ్నలు అడగడంతో సభలో ఒక్కసారిగా గందరగోళం నెలకొంది. పోలీసులు మాధురి జాదవ్ను అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఆ వీడియోలో మాధురి జాదవ్ స్పష్టంగా చెబుతున్నారు, నాకు సస్పెన్షన్ వస్తే రావచ్చు, కానీ రాజ్యాంగానికి అవమానం జరిగితే నేను మౌనంగా ఉండను. ఇప్పుడు దేశమంతా మాట్లాడుకుంటున్న ప్రశ్న ఇదే, ఇది తప్ప లేదా ఇది ధైర్యమా? ఇప్పుడు చట్టం ఏం చెబుతోంది చూద్దాం. సర్వీస్ రూల్స్ ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులు విధుల్లో ఉన్న సమయంలో సార్వజనిక వేదికపై నిరసన వ్యక్తం చేయడం శాసన చర్చలకు దారితీసే అవకాశం ఉంది. అంటే విచారణ, సస్పెన్షన్ వంటి చర్యలు చట్టపరంగా జరగవచ్చు. కానీ ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఉంది. మన రాజ్యాంగంలోని Article 19 ప్రతి పౌరుడికి భావ ప్రకటన స్వేచ్ఛను ఇస్తుంది. రాజ్యాంగాన్ని రక్షించడం, రాజ్యాంగ విలువలను గుర్తు చేయడం, రాజ్యాంగ నిర్మాతకు గౌరవం కోరడం, ఇవి ప్రజాస్వామ్యంలో తప్ప? ఇదే అసలు చర్చ. ఇక్కడ ఒక విషయం స్పష్టంగా చెప్పాలి, ఇది బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా లేదా ఏ ఒక్క పార్టీకి మద్దతుగా జరిగిన ఘటన కాదు. ఇది రాజ్యాంగ గౌరవం గురించి, ఇది బిఆర్ అంబేద్కర్ పేరు విస్మరణ గురించి. ఈ వివాదంపై స్పందించిన బీజేపీకి చెందిన కేంద్ర మంత్రి గిరీష్ మహాజన్ తన వివరణలో చెప్పారు, బిఆర్ అంబేద్కర్ పేరు ప్రస్తావించకపోవడం అనుకోకుండా జరిగిందని, ఉద్దేశపూర్వకంగా కాదు అని. కానీ ప్రజలు అడుగుతున్న ప్రశ్న మాత్రం ఒకటే, అనుకోకుండా అయినా గణతంత్ర దినోత్సవం రోజున రాజ్యాంగ నిర్మాత పేరు మర్చిపోవచ్చా?
మిత్రులారా, ఇది రాజకీయ కక్ష వీడియో కాదు. ఇది మహిళా వర్సెస్ మంత్రి వీడియో కాదు. ఇది రాజ్యాంగం గురించి, ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గౌరవం గురించి. మాధురి జాదవ్కు లేడీ సింగం అన్న పేరు సోషల్ మీడియాలో ఇచ్చారు. కానీ ఆమె చేసిన పని మన అందరికీ ఒక ప్రశ్న వేసింది. మనం మౌనంగా ఉండాలా లేదా ప్రశ్నించాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఈ వీడియోను షేర్ చేయండి. జై భీమ్, జై రాజ్యాంగం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.